నేను ఎవరి కాడ తీసుకోలేదు మేడం, నేనే నేర్చుకున్నా.
ఆ నువ్వే.
నేనే నేర్చుకున్నా, నాకు ఎవరు చెప్పలేదు.
ఉమ్
నేను ఎవరన్నా పాడుతుంటే విని నేర్చుకున్నా అంత,
ఆ అదే ఎవరి కాడ ఎక్కువ విని నేర్చుకున్నావు అంటున్నా. అట్లా పేర్లు ఏమైనా ఉన్నాయా?
ఎవరి కాడలేదు. కాకపోతే భజన పాటలు అంటే మా నాయన పాడేది, అది నేర్చుకున్నా.
ఓహో, భజన పాటలు మీ నాన్న పాడతారా?
ఆ వస్తాయి,
వస్తాయా భజన పాటలు మీకు? ఏం భజన పాడతారు మరి ఇప్పుడు ఫస్ట్?
పాడాలి.
అయ్యప్ప భజన చేస్తే పాడతారా ఒకటి?
ఆ
పాడండి. ఇలాగ పాడారు బాగుంది. ఇప్పుడు భజన పాట ఇంకోటి పాడండి అయ్యప్పది. ఇప్పుడు మంచి సీజన్ కూడా కదా అయ్యప్ప సీజన్.
భజన అంటే అడుగులు వేయాలి కదా సార్ మేడం, అడుగులు వేస్తాం అట్లా.
ఉమ్ వేయకుండా పాట నువ్వు ఇట్లా కొట్టుకుంటే పాడు. ఉమ్
అది ఇప్పుడు పాడింది అయినా వస్తుంది దాని మీద అడుగుల మీద.
ఉమ్ పాడండి.
సన్న మల్లెల దండ సెన్నమ్మ మేడ నిండా, సన్న మల్లెల దండ సెన్నమ్మ మేడ నిండా, భద్రాచలములో గోదావరమ్మున జలుక మాడరే రముల సేవ చెయ్యరే.
నిండా సిన్నమ్మ మేడ నిండా
వన్నీ మల్లెల దండ వనుమాన్ల మేడ నిండా, వన్నీ మల్లెల దండ వనుమాన్ల మేడ నిండా, భద్రాచలములో గోదావరమ్మున జలుక మాడరే రముల సేవ చెయ్యరే. కొన్ని మల్లెల దండ కోనేరు మేడ నిండా, కొన్ని మల్లెల దండ కోనేరు మేడ నిండా, కోనేరు మేడ నిండా, కోనేరు మేడ భద్రాచలములో గోదావరమ్మున జలుక మాడరే రముల సేవ చెయ్యరే.
మేడ నిండా కో
తీయ మల్లెల దండ తిరుపతి మేడ నిండా, తీయ మల్లెల దండ తిరుపతి మేడ నిండా, తిరుపతి మేడ నా తిరుపతి మేడ నిండా, భద్రాచలములో గోదావరమ్మున జలుక మాడరే రముల సేవ చెయ్యరే, జలుక మాడరే రముల సేవ చెయ్యరే.
మేడ నిండా తిరుపతి మేడ నిండా జలకమాడరే రముల సేవ చేయరే.
కలుపుతూనే బాగుంది. దీన్ని కలపండి మేడం, బాగుంది.
మీ నాన్నతో పాటు కూడా మీరు వెళ్ళి చేసేదా భజన ఎట్లా?
ఆ మేము చిన్నప్పుడు వెళ్ళేది ఎమ్మడి గుళ్ళకి వెళ్ళేది చిన్నప్పుడు.
ఉమ్ ఉమ్ ఎక్కువ రాముల వారి భజనలు హనుమంతుని ఎక్కువ చేస్తారు కదా ఊళ్ళల్లో.
ఆ అంజన్ బాయ్ ఆ అట్లా.
ఇంకా సీజన్ అంటేనేమో శివయ్యది మామూలుగా, ఇంకా అయ్యప్పది. లేకపోతే రోజు చేయాలనుకున్న వాళ్ళు రాముని భజనలు ఎక్కువ చేసేది.
ఇల్లు వడిపోతుంది చూడన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప వడిపోతుంది చూడన్నా,
ఆ ఇల్లు పడిపోతుంది చూడన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప వాడిపోతుంది చూడన్నా.
ఆ ఇంటి ముందర పెద్ద బాయి ఇరవై ఒక్క కడువ చేది.
ఇంటి ముంద పెద్ద బాయి ఇరవై ఒక్క కడవ
చేది. ఇంటి ముందల పెద్ద బాయి ఇరవై ఒక్క కడువ చేది.
ఇంటి ముందర పెద్ద బాయి ఇరవై ఒక్క కడవ
చేది. కొంప పడిపోతుంది చూడన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప పడిపోతుంది చూడన్నా.
కొంపవాడి పోతుంది చూడన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంపవాడి పోతుంది చూడన్నా.
ఇక ఎంత దూరమ్మో రంగాని పురిదారి, ఇక ఎంత దూరమ్మో రంగాని పురిదారి, రంగాని పురిదారి,
రంగాని పురిదారి,
రంగాని పురిదారి,
రంగాని పురిదారి.
నడసి నడసి కాళ్ళు తొడబాడు సున్నాయి,
నడసి నడసి కాళ్ళు తొడబాడుతున్నాయి,
తొడబాడు సున్నాయి,
తొడబాడుతున్నాయి.
ఇక ఎంత దూరమ్మో నడువానే పాడారి,
ఇక ఎంత దూరము నడువాలే పాడారి.
నడసి నడసి కాళ్ళు ఏలల్ల రగతమ్మో,
నడసి నడసి కాళ్ళు ఏలల్లా రగతమ్మో,
ఏలల్ల రగతమ్మో,
ఏలల్లా రగతమ్మో.
ఇక ఎంత దూరమ్మో నడువానే పాడారి,
ఇక ఎంత దూరము నడవాలే పాడారి,
ఇక ఎంత దూరమ్మో నడువానే పాడారి,
ఇక ఎంత దూరము నడవాలే పాడారి. బాగుంది పాట. డప్పేమైనా కొడతారమ్మా? బాగా కొడుతున్నాను ఇట్లా.
ఇవేం భజన కొడుతుంది మేడం?
కొడతారా? బా- డప్పు కూడా ఉంది.
లేదు మేడం, నేను కొట్టాను, నాకు రాదు.
డప్పు ఉంది, కంజర్ ఉంది, డోల్ ఉంది.
నాకు రాదు.
ఆ బాగున్నాయి మీరు పాడుతుంటే. ఈ పాట అర్థమైందమ్మా? అంటే చనిపోతే పో- ఏందన్నట్టు ఇది ఇంకా అంటే కొంప
కొన్నాళ్ళు ఏలినా ఇల్లు పడిపోతుంది.
మనం చచ్చిపోతాం కదా,
మనం బాయితోల నీళ్లు తోడి కట్టిన ఇల్లు మట్టి ఇల్లు పడిపోతుంది అన్నట్టు.
అదే ఉమ్ మట్టి ఇల్లా లేకపోతే ఆ మనిషి చనిపోయినాక ఎట్లాగో ఇల్లు కూడా పడ
ఇంకా ఇంకా ఎట్లయినా అదే అనుకో,
వదిలిపోతాం కదా, అదే
ఉమ్
మంచి అయినా ఇల్లు వదిలిపోతుంది, ఇల్లు పడిపోయినా పడిపోతుంది, అంతే కదా.
ఓకే, అదేనా? అదే దాని అర్థం తెలవాలి కదా, అడుగుతున్నా అందుకనే.
ఆ అదే అది.
బాగుంది పాట. జానపద పాట పాడండి, బాగున్నాయి మీ పాటలు. ఒకటి మంచిగా పొలాల పనులు పాటలు కానీ ఉంటాయి కదా, సో ఇంకేమైనా పాడండి.
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
నువ్వు అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు,
బంగులాకు అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు,
ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు
ఏమి ఏమి సారలున్నాయే అమ్మావని బంగులాకు,
బంగులాకు ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు
ఏమి ఏమి సారలున్నాయే అమ్మావని బంగులాకు,
బంగులాకు అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు,
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు,
నిలువుటద్ద మేడలున్నవే అమ్మావని బంగులాకు
నిలువుట తమ్మేడలున్నాయే అమ్మావని బంగులాకు,
బంగులాకు నిలువుటదలు మేడలున్నవే అమ్మావని బంగులాకు
నిలువుట తమ్మేడలున్నాయే అమ్మావని బంగులాకు,
బంగులాకు అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు,
ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు
ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు,
ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు.
ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు,
డాకలు కొట్టి డకలు
కొట్టి డల్లు లేతునా అమ్మావని బంగులాకు డకలు కొట్టి డల్లు లేతునా అమ్మావని బంగులాకు
అమ్మవని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
నిమ్మల్ని కొట్టి నీడలేతునా అమ్మవని బంగులాకు
బంగులాకు నిమ్మలు కొట్టి నీడలేతునా అమ్మావని బంగులాకు
అమ్మవని బంగులాకు తల్లివని బంగులాకు
అమ్మావని బంగులాకు తల్లివని బంగులాకు
ఏమి ఏమి చాదరున్నదే అమ్మవని బంగులాకు
బంగులాకు ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని బంగులాకు ఏమి ఏమి సాదరున్నదే అమ్మావని
బంగులకు. బాగున్నాయి అమ్మ మీ పాటలు, గమ్మత్తుకున్నాయి. మొత్తానికైతే మంచిగా మంచిగా అనిపిస్తున్నాయి.
కల్వదారి కానులకు కల్వదారి కానులకు కాటికెంత సింగారమ్మ కల్వదారి కానులకు.
కల్వదారి కన్నులకు హరి కన్నులకు కల్వదారి కన్నులకు కాటికెంతో సింగారము కల్వదారి కన్నులకు.
కల్వదరి కన్నులకు కల్వదరి కన్నులకు కటికంత సింగారము కల్వదరి కన్నులకు.
ఇందుముఖి నా స్వామికి ఇందుముఖి నా స్వామికి నా వినా దాయాలేదో ఇందుముఖి నా స్వామికి.
ఇందుమికి నా సామికి ఇందుకి నా సామికి
దుముకి నా సామికి దుముకి నా సామికి ఇంత దయలేదాయమ్మా ఇందుముఖి నా సామికి.
అట్లా రాదులే. నీకే పట్ట మంచం పరుపు దిండు పట్ట మంచం పరుపు దిండు పండుకొని ఉన్నాడమ్మా పడ్డ మంచం పరుపు దిండు
ఆ పటమాంచం పరుపు దిండు పటమాంచం పరుపు దిండు పండుకొని ఉన్నాడమ్మా పటమాంచం పరుపు
పద్యమంతం
దిండు ఉంగురాల సేయితోన ఉంగురాల సేయితోన ఊపిన్నాలేవాడమ్మా ఉంగురాల సేయితోన
దిండు. ఆ ఉంగరాల సేయితోనా ఉంగరాల సేయితోనా ఊపినలేవాడమ్మా ఉంగరాల సేయితోనా.
తోన ఇందుముఖి నా స్వామికి ఇందుముఖి నా స్వామికి నా వీణా దాయాలేదా ఇందుముఖి నా స్వామికి.
ఆ ఇందుమోకి నా సామికి ఇందుమోకి నా సామికి నా మీద దయ లేదో ఇందుమోకి నా సామికి.
కే మూచల కొంగుతన మూచల కొంగుతన ముసిరిన్నాలేవాడమ్మా మూచల కొంగుతన
ఆ ముత్యాల కొంగుతోనా ముత్యాల కొంగుతోనా ముసిరిన లేవాడమ్మా ముత్యాల కొంగుతోనా.
తన ఇందుముఖి నా స్వామికి ఇందుముఖి నా స్వామికి నా వీణా దాయాలేదో ఇందుముఖి నా స్వామికి.
ఆ ఇందుమోకి నా సామికి ఇందుమోకి నా సామికి నా మీద దయ లేదో ఇందుమోకి నా సామికి.
ఇకే పగడల కొంగుతన పగుడల కొంగుతన పట్టిన లేవాడమ్మా పగుడాల కొంగుతోన
ఆ పగుడాల కొంగుతోన పగడాల కొంగుతోన పట్టిన లేవాడమ్మా పగడాల కొంగుతోన.
తోన ఇందుముఖి నా స్వామికి ఇందుముఖి నా స్వామికి నా మీనా దాయలేదో ఇందుముఖి నా స్వామికి స్వామికి ఇందుముఖి నా స్వామికి నా మీనా
ఆ ఇందు మోకిన సామికి ఇందు మోకిన సామికి నా మీద దయ లేదో ఇందు మోకిన సామికి.
స్వామికి కల్వదారి కానులకు కల్వదారి కానులకు కాటికెంత సింగారమ్మ కల్వదారి కానులకు
ఆ కల్వదారి కన్నులకు కల్వదారి కన్నులకు కటికెంతో సింగారము కల్వదారి కన్నులకు.
కల్వదారి కానులకు కాటికెంత సింగారమ్మ కల్వదారి కానులకు.
అమ్మ రాములమ్మ, మొత్తానికి అయితే నీ పాటలన్నీ నాతో వాడిస్తున్నావు.